నాకు ఇంటర్మీడియట్ అయిన హాఫ్ టికెట్టే కొట్టారు రైలుకి బస్సుకి. ఐదు అడుగుల ఎత్తులోనే ఉన్నాను ఇంటర్మీడియట్లో కూడా. నేను ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి రెండు నెలలు ఖాళీగా ఉన్నప్పుడు నేచర్ క్యూర్ ఆశ్రమంలో అడ్మిట్ అయ్యాను. ఎదగాలని వెళ్ళలేదు కానీ మంచిదని naturopathy వెళ్ళాను. అక్కడ నేర్చుకున్న ఆసనాలన్నింటిలో కూడా సర్వాంగాసనం నేను ఇంటికి వచ్చి బాగా చేశాను. అక్కడ నుంచి ఐదు అంగుళాలు నేను ఎదగటం జరిగింది. అప్పుడు మిస్ అయితే ఇంకా పొట్టిగా ఉండేవాడిని. సర్వాంగాసనం ఇప్పుడు ఎలా చేయాలో చూడబోతున్నాం. వెల్లకిలా అట్లా పడుకున్న తర్వాత చేతులు సీటు కింద భాగంలో అలా పెట్టుకుని రెండు కాళ్ళను కలిపి పైకి లేపేస్తాం. సీటు కూడా పైకి లేచిన తర్వాత సీటు కింద చేతులకి సపోర్ట్ తీసుకుని నడుము కింద చేతులు అట్లా పెట్టేసి పట్టుకుంటాం. నైంటీ డిగ్రీస్లో శరీరం అలా ఉంటుంది. ఇలా సర్వాంగాసనంలో మీరు కదపకుండా ఒక నాలుగైదు నిమిషాల సేపు పిల్లలు ఉండాలి. అప్పుడే మీకు గ్రోత్ హార్మోన్ బాగా సిక్రేషన్ అందుతుందన్నమాట. మెల్లగా పిల్లలందరూ వయసులో చేయగలుగుతారు కాబట్టి హలాసన్, హల అంటే నాగలి, నాగలాకారంలో శరీరాన్ని పెట్టేస్తాం. ఉండలేనప్పుడు మెల్లగా తీసేస్తారు ఇట్లా.